ఖమ్మం నగరంలోని రైతు బజార్ ఏరియాలో భూ ప్రకంపనలతో ఇంటి పై రేకులకు పగుళ్లొచ్చాయి. పలు షాపుల్లో ఉన్న వస్తువులు కిందపడి చెల్లాచెదురయ్యాయి. తాము భయంతో బయటికి పరుగులు తీశామని స్థానికులు చెప్పారు. ఇంటి బయట పెట్టిన బైక్ కూడా కదిలిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. భూ ప్రకంపనలకు కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జనం వణికిపోయారు. పలు చోట్ల ఇంటి గోడలు కూలిపోయాయి. సిమెంట్ ఇటుకలతో కట్టిన గోడ కూలింది. ఒక్కసారిగా వచ్చిన ప్రకంపనలతో ఇళ్ల నుంచి బయటకు వచ్చారు జనాలు. ముప్పై సెకండ్లకు పైగా వచ్చిన భూకంప తీవ్రత సీసీ కెమెరాలో రికార్డైంది. సింగరేణి కోల్ బెల్ట్కు దగ్గరగా భూకంప కేంద్రం ఉంది. భద్రాద్రి జిల్లాలో ఎక్కువగా ప్రకంపనలొచ్చాయి. ఇల్లందు, మణుగూరు, భద్రాచలం, కొత్తగూడెంలో ప్రకంపనలొచ్చాయి. వరంగల్ జిల్లాలోనూ పలుచోట్ల కం పలుచోట్ల కంపించింది భూమి. కోల్డ్ బెల్ట్ దగ్గర ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కోల్డ్ బెల్ట్ ఏరియాలో ఇంత పెద్ద